విద్యాహక్కు చట్ట నిబంధనలకు వ్యతిరేకంగా పుస్తకాలు అమ్ముతున్న సురేష్ స్కూల్ బుక్స్ని సీజ్ చేసిన అధికారులు. ఏపీఎస్ జేఏసీ స్థానిక వాటర్ ట్యాంక్ జంక్షన్ వద్ద ఉన్న సురేష్ స్కూల్ పక్కనే వీకేఎంఎల్ బుక్స్ అని పేరు పెట్టి బుక్స్ విక్రయిస్తున్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ విద్యార్థి జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాయికిరణ్ యాదవ్ మాట్లాడుతూ, విద్యా హక్కు చట్ట నిబంధనలకు వ్యతిరేకంగా పుస్తకాలను విక్రయిస్తున్న సురేష్ స్కూల్ వద్ద విద్యాశాఖ అధికారులతో పాటు వెళ్లి తనిఖీలు చేసినచో సురేష్ స్కూల్ పేరున ఉన్న పుస్తకాలు అక్కడ విక్రయించడం జరుగుతుంది. వెంటనే విద్యాశాఖ అధికారులు ఆంధ్రప్రదేశ్ విద్యార్థి జేఏసీ నాయకుల డిమాండ్ మేరకు తక్షణమే సీజ్ చేయడం జరిగింది. సోమవారం తగిన దర్యాప్తు చేసి సదర్ స్కూల్ పైన చర్యలు తీసుకుంటామని డిప్యూటీ డీఈఓ గారు ఫోన్ ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పుస్తకాలు అక్కడ విక్రయించడం జరుగుతుంది. వెంటనే విద్యాశాఖ అధికారులు ఆంధ్రప్రదేశ్ విద్యార్థి జేఏసీ నాయకుల డిమాండ్ మేరకు తక్షణమే సీజ్ చేయడం జరిగింది. సోమవారం తగిన దర్యాప్తు చేసి సదర్ స్కూల్ పైన చర్యలు తీసుకుంటామని డిప్యూటీ డీఈఓ గారు ఫోనా.
మార్చడం మీరు ఎలా గ్యారంటీ ఇస్తారు చెప్పండి.
ఎవరమ్మా బుక్స్ అనేది షాప్ ఆయన?
అమ్మ, ఒకసారి ఒకసారి అని ఆ ఫోటో తీయవి.
ఆ, తీసాను.
మాకు మాకెందుకు?
మీకు కాదు ఇది.
అదేం కాదా?
ఇంక్లూడింగ్ అవి అమ్ముతారు సార్. సురేష్ వీక్ లేబుల్స్ కొని పెట్టి ఇవ్వండి. ఆ టైప్ ఆఫ్ మూడు నాలుగు నాలుగు రకాల పుస్తకాలు పెట్టారు.